జై ఆంధ్రప్రదేశ్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కోసం కొన్ని గుంటనక్కలు బాగా ఎదురు చూస్తున్నాయండి. మళ్ళీ అధికారంలోకి రావాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అమరావతి టూ అనేది మళ్ళీ ఆ ఫేజ్ చూపిస్తుంది, అభివృద్ధి అనేది ప్రజలకు చూపిస్తుంది, మంచి పేరు తెచ్చుకుంటున్నారు. అలా కాకుండా ఈ రాష్ట్రం నాశనం అయిపోవాలి, ఈ రాష్ట్రం నాశనం అవ్వాలి, అమరావతి నిర్మాణ పనులు మళ్ళీ ఆగిపోవాలంటే మేము అధికారంలోకి రావాలి, మళ్ళీ ప్రజలకి విధ్వంసం టూ అంటే ఏంటో చూపించాలి. ఇది వాళ్ళ ప్రయా వాళ్ళ ప్రయత్నం. కాబట్టి దానికోసం ఎన్ని కుట్రపూరితమైనటువంటి పనులు చేయడానికైనా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇంట్లో ముసుగులు వేసుకొని కూర్చొని ఏం చేయాలో తెలుసుకోక, ఏం చేయాలో అర్థం కాక, ఎక్కడ దోచుకోవాలో, దోచుకున్నది అసలు దాచిపెట్టుకోవాలి కదా, ఇలాంటి అవకాశం లేకపోయేసరికి మళ్ళీ అధికారం వస్తేనే మళ్ళీ అవకాశం మనకు వస్తుంది. అప్పుడు ఎన్ని కుంభకోణాలు చేసైనా సరే మళ్ళీ దోచుకోవచ్చు, దాచుకోవచ్చు అని చెప్పి వాళ్ళ యొక్క ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా మీరేదో కాకమ్మ కబుర్లు చెప్పి ఇక్కడ చాక్లెట్లు ఇస్తే చాక్లెట్లు ఇచ్చి మాయ మాటలు చెప్తే నిజమే కావాలని నమ్మేయడానికి ఇక్కడ ఎవ్వరు సిద్ధంగా లేరు. ఒకసారి చూస్తారు, ఏదైనా ఒక ఛాన్స్ అడిగారు, ఒక ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది ఇంకా అంతటితో. మళ్ళీ రెండో ఛాన్స్ అని ఏ మొహం పెట్టుకొని అడుగుతారు? మళ్ళీ విశాఖకి తరలించు రాజధాని ఏదంటే ఇదే కదా అంటారు. మరి ఒకవేళ కనుక మీరు అధికారంలోకి వస్తే మీరు ఎక్కడ పరిపాలన చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటారంటే ఇక్కడే ఉంటారని మాట్లాడతారు. ఇక్కడే ఉంటారు, ఏం ఉపయోగం ఇక్కడ ఉండి? కనీసం ఐదేళ్లలో ఎక్కడ ఇటుకు కూడా పేర్చలేదు. అలాంటిది మేమే కదా రోడ్లు వేసింది, అసలు చంద్రబాబు నాయుడు ఇంటి ముందు మేమే కదా రోడ్లు వేసింది అని మాట్లాడతారు. అసలు కొంచెమన్నా సిగ్గుసరం ఉందా అలా మాటలు మాట్లాడడానికి? చేయని పనులు చేసామని ఎలా చెప్పుకుంటారు? అసలు మీరు చేసిన పనులు చెప్పుకోండి. ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఏ విధంగా ఏ ఏ నింద వాళ్ళ మీద వేసి ఎలా వాళ్ళని జైలుకు పంపించాలో ఆలోచించారు. అలాగే ఎవరైనా గొంతెత్తి ప్రశ్నిస్తే వాళ్ళని అమానుషంగా హత్య చేయించారు, హత్యలు చేశారు, దో దోపిడీలు చేశారు. చివరికి రాజధాని నిర్మాణంలో ఉన్న రోడ్లను కూడా ధ్వంసం చేసి దోచుకున్నారు. ఇన్ని ఇన్ని భయానకరమైనటువంటి పనులు చేసి అవి చెప్పుకోకుండా మీరేదో చేసాము పగలు తీసామంటే ఇక్కడ ప్రజలు నమ్మేస్తారేంటి? చూశారు ఐదేళ్ల రాక్షస పరిపాలన. అందుకనే కదా ప్రజలు బుద్ధి చెప్పి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఇంట్లో కూర్చోబెట్టింది. అయినా మళ్ళీ అసలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాం అధికారంలోకి, మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలోనే పడి ఏడుస్తాడు, ఇక్కడే అమరావతి ఇదే కదా అమరావతి, విశాఖ ఎందుకు వెళ్తాం అనుకున్నాము, కాకపోతే అవలేదు అవలేదు కాబట్టి మళ్ళీ ఇక్కడి నుంచే చేద్దాం అనుకుంటున్నాం అని ఏ మొహం పెట్టుకుని మాట్లాడతారు? సజ్జలకి ఒకటే చెప్తున్నాం, అసలు అమరావతి కన్నతల్లి లాంటి అమరావతిని అడ్డం పెట్టుకొని మా ఏ మార్చి ప్రజలను ఏ మార్చి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కన్నతల్లి చూస్తూ ఊరుకోదు, ఏదో నాశనం చేయాలి తనని చెప్తే చూస్తూ ఊరుకోదు. కాబట్టే మీకు ఎలా బుద్ధి చెప్పాలో అలానే బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టింది. ఈసారి కూడా అదే కన్నతల్లిని అడ్డం పెట్టుకోవాలని చూసి వచ్చారనుకోండి, అసలు అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు. అసలు ఆలోచన వస్తేనే మీరు అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు. ఇక పుట్టగతులు ఉండవు ఇక ఒక్కొక్కళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు గుర్తొచ్చారా రైతులు? ఏది రైతుల ఫ్లాట్లు మేమైతే అభివృద్ధి చేసి చూపించేవాళ్ళం, వాటి యొక్క విలువను పెంచేవాళ్ళం అని మాట్లాడుతున్నారు. అసలు మీకు రైతులు ఎవరో తెలుసా? రైతులు అనేవాళ్ళు సంకరజాతి వాళ్ళు కదా మీ ఉద్దేశం. మరి మరి ఈరోజు రైతులు అనే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ రోజు సంకరజాతి అన్నారు. అందుకనే ఇవన్నీ కళ్ళబుల్లి కబుర్లు ప్రజలకి చెప్పడం మానేసి ముందు మీ మీరనేది ఏ జాతో ఆలోచించుకోండి ఇంట్లో కూర్చొని. జై అమరావతి.